అందరికీ నమస్కారాలు. మరి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన యొక్క నియోజకవర్గంలో మరి సర్పంచులని ఉద్దేశిస్తూ మాట్లాడుతూ మా యొక్క అధినాయకుడు కేసీఆర్ గారి పట్ల, మరి మా యొక్క పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారి పట్ల, హరీష్ రావు గారి పట్ల, అదేవిధంగా ఇతర శాసనసభ్యుల పట్ల తీవ్రమైన పదజాలంతో, ఒక బజారు భాషతో, ఒక చిల్లర భాషతో, ఒక దిగజారుడు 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 నాయకుడిలాగా వ్యవహరించి మాట్లాడిన తీరుని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సూటిగా మా యొక్క పార్టీ నాయకుడు కేసీఆర్ గారి ప్రశ్నలు అడిగితే ఒక్క ప్రశ్న కూడా సమాధానం చెప్పలేక, మాటలు మాట్లాడలేక, తన చేసిన తప్పులను కప్పు కప్పుపుచ్చుకోవడానికి, కేసీఆర్ గారు అడిగిన ప్రశ్నలకి తన యొక్క ప్రెస్ మీట్ ని పక్కదో పట్టించడానికి ఈ రకమైనటువంటి భాష, బజారు భాష మాట్లాడి, ఒక ఫుట్పాత్ భాష మాట్లాడి, ఒక అంటే ఎవరు కూడా రాజకీయ నాయకులు కూడా ఎవరు కాదు, ఎవరు చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరు వినలేని రీతిలో మాట్లాడిన తీరు మరి సభ్య సమాజం అంతా చూసి అసహించుకునే సంగతిని సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. చాలా క్లియర్ గా, క్లారిటీగా మీరిచ్చిన హామీలు ఏమైనాయి, మీరిచ్చిన హామీలు దేవుడు ఉన్న ఉన్న సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ఎందుకు మీరు విఫలమవుతున్నారు, ఎందుకు మీరు కృష్ణా జలాల్లో సరైన నీటిని వాట సాధించలేకపోతున్నారు, ఎందుకు మేము దాదాపు ఎనభై శాతం తొంభై శాతం పూర్తి చేసిన ప్రాజెక్టులను ఎందుకు రెండు సంవత్సరాలు పూర్తి చేయలేకపోతున్నారని అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేక, సమాధానం లేక ఈ రకమైన దుర్భాషలాడడం మాత్రం తీవ్రంగా అంటే తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ పరిగణిస్తా ఉంది. దీని యొక్క పరిణామాలు భవిష్యత్తులో చాలా తీవ్రంగా ఉండబోతాయని చెప్పి నేను రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాను.